హాయ్ అండి, welcome to Madhulahari Creations in telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న పేషెంట్ వచ్చి నాకు బ్రదర్ అవుతాడండి. అంటే మా అత్తయ్య వాళ్ళ ఆడపడుచు కొడుకు, అంటే మా హస్బెండ్కి మేనత్త కొడుకు. తనకి లివర్ అన్నది మొత్తం పాడైపోయిందండి. అంటే జాండీస్ వచ్చి అవి ఎక్కువగా అవడం వల్ల లివర్ అన్నది మొత్తం ఖరాబ్ అయిపోయింది. అయితే లివరు మార్పిడి చేయాలన్నారు. వాళ్ళు స్తోమత ఉన్నంత వరకు చాలా వరకు ఖర్చు పెట్టారు, కానీ ఎటువంటి ప్రయత్నము అంటే ఎటువంటి ఫలితం అన్నది లేదండి. అయితే కంపల్సరీ లివర్ అన్నది మార్పిడి చేయాలన్నారు. అయితే దానికి తక్కువ అమౌంట్ అన్నది ఏమీ అవ్వదు, చాలా ల్యాక్స్లో అవుతుంది. అయితే వాళ్ళ ఆర్థిక పరిస్థితి మాత్రం అంతంత మాత్రమే. వాళ్ళకి ఫాదర్ లేడు. ఇక్కడ కనిపిస్తున్న ఫోటో చూశారు కదా, తన స్టమక్ అయితే ఎంత పెద్దగా ఉందో. ఈ లివరు మొత్తం ఖరాబ్ అయిపోవడం వల్ల యూరిన్ అన్నది అసలు బయటికి వెళ్ళట్లేదండి. కాళ్ళు చేతులు అన్నీ ఉబ్బిపోయినాయి. మనిషి ఎట్లా ఉన్నాడో మీరు కనిపిస్తుంది కదా. మీరు హెల్ప్ చేయడం వల్ల, అంటే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీరు మీకు తోచిన విధంగా ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ చేస్తారని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ సోషల్ మీడియాలో చాలామంది ఇలాంటివి ఫేకీ పెడుతున్నారు, కానీ ఇది ఫేక్ అనుకుంటారేమో. దయచేసి ఎవరు అట్లా అనుకుని మీరు హెల్ప్ చేయాలనుకున్నది ఎవరు హెల్ప్ చేయకుండా మానకండి. దయచేసి హెల్ప్ చేయండి. మీకు తోచిందే వాళ్ళకి ఎంతో కొంత ఒక 50 రూపీస్ అయినా కనీసం వీడియో చూసిన ప్రతి ఒక్కరు వాళ్ళకి సెండ్ చేశారంటే మీరు చేసే హెల్ప్ వల్ల తన ప్రాణం నిలబడుతుంది. తనకి మ్యారేజ్ అయిందండి, ఒక బాబు, చిన్న బాబు. వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి అంతంత మాత్రమే. ఉన్న వరకు చాలా వరకు ఖర్చు పెట్టారు, కానీ ఇంకా ట్రీట్మెంట్కి చాలా డబ్బులు అవసరమండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీకు మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఇంకా ఎవరైనా ఇలా హెల్ప్ చేయడానికి ముందుకొచ్చే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. కనీసం వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక్కొక్క 10 రూపీస్ అయినా మీరు సెండ్ చేశారంటే అదే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒక్క 10 రూపీస్ మీరు ప్రతిరోజు ఎన్నో ఖర్చులు చేసుకుంటారు కదా, అలాంటి ఖర్చుల్లో ఒక్క 10 రూపీస్ తనకి షేర్ చేశారంటే తన ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాము. దయచేసి ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరూ హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ స్క్రీన్ మీద వాళ్ళ బ్రదర్ది ఫోన్ నెంబర్ ఇచ్చానండి. ఈ అన్నయ్య పేరైతే సతీష్, వాళ్ళ బ్రదర్ పేరు కృష్ణకాంత్.
గూగుల్ పే, ఫోన్పే రెండు నెంబర్స్ ఇచ్చానండి. తప్పకుండా హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఎంత మాత్రం ఇది ఫేక్ కాదు. ఇప్పుడు ప్రజెంట్ కాకినాడ హాస్పిటల్లో అడ్మిట్ చేశారండి. అయితే ప్రైవేట్ హాస్పిటల్లో నిన్నటి వరకు ఉంచారు. చాలా బిల్లు ఎక్కువగా అవడం వల్ల కాకినాడ వెళ్ళారు. కానీ అది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి అంత తొందరగా రియాక్ట్ అవ్వట్లేదు. తన కోసం మీరు ప్రేయర్ చేస్తారని కోరుకుంటున్నాను. అట్లాగే మీ వంతు మీ సహాయము తనకి అందించండి. తప్పకుండా తను కోలుకుంటాడని కోరుకుంటున్నాను. మీరు చేసే హెల్ప్ని బట్టి తను ప్రాణాలతో నిలబడితే అంతే సరిపోతుంది. తను చిన్నప్పటి నుంచి కష్టపడి ఈ పొజిషన్కి వచ్చాడు. అంటే వాళ్ళ ఫాదర్ చిన్నప్పుడే లేరండి. తను చాలా కష్టజీవి. కానీ అనుకోకుండా ఇలాంటి ప్రాబ్లం వచ్చింది. తన కుటుంబం అంతా తన మీద ఆధారపడి ఉంది. దయచేసి తను కోలుకోవాలంటే మీరు హెల్ప్ చేయాలి. తప్పకుండా హెల్ప్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయడానికి సహకరించండి. మీరు వేలు వేలు అమౌంట్ ఏమీ షేర్ చేయనవసరం లేదండి. కనీసం ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు 50 రూపీస్ సెండ్ చేసినా అదే సరిపోతుంది. ఎవరూ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. తప్పకుండా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. హెల్ప్ చేయాలనుకున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మేము హెల్ప్ చేయలేకపోతున్నామని ఎవరు అనుకోకండి. తప్పకుండా మీరు ఎవరైనా హెల్ప్ చేయగలరు వాళ్ళు అనుకుంటే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. హెల్ప్ చేయడానికి ట్రై చేయండి.